జై రాధేకృష్ణ. ఫ్రెండ్స్, ఈ వీడియో చూడండి.
Namaste. The will of Shiva is represented by five main streams, Amnayas, five faces.
Пять оболочек. И эволюция человека всегда мыслится как развитие его не только физического тела, например, мы можем сделать физическое тело бессмертным. И вот этот проект, он очень хороший в том смысле, что он, возможно, создаст управляемую материю, и он поможет человеку избавиться от болезней и жить очень долго, может быть, неограниченно долго. И это очень хорошо, то есть эволюция физического
Kazakhstan యొక్క ఇంటర్ఫేత్ కాన్ఫరెన్స్లో సనాతనాన్ని గర్వంగా ప్రాతినిధ్యం వహిస్తున్న ఈ కజక్ హిందూ సన్యాసి పేరు శ్రీ గురుస్వామి విష్ణుదేవానంద్. ఈ గురువుగారు భారతదేశం వెలుపల 4 దేశాలను హిందూ దేశాలుగా మార్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇటలీ, రష్యా, యుక్రెయిన్, కజకిస్తాన్లో ఎంతగానో సనాతన ధర్మ ప్రచారాన్ని చేస్తున్నారు. ఇప్పుడు మనం చూస్తున్న వీడియో కజకిస్తాన్లో జరిగిన ఇంటర్ఫేత్ కాన్ఫరెన్స్లోనిది. ఈ గురువుగారు ఈ కాన్ఫరెన్స్లో సనాతనాన్ని గర్వంగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఇంకా కజకిస్తాన్ పార్లమెంట్లో కూడా సనాతనాన్ని గర్వంగా ప్రాతినిధ్యం వహించారు. ఒకసారి ఈ వీడియో చూడండి. ఈ గురువుగారు రష్యాలో ఒక హిందూ గ్రామాన్ని నిర్మించారు. దానికి ఆర్యలోక అని నామకరణ చేశారు. ఈ గ్రామానికి పుతిన్ గవర్నమెంట్ నుండి కూడా పూర్తి సహకారం లభిస్తుంది. ఇక్కడ రష్యా మరియు కజకిస్తాన్ హిందువులు నివసిస్తారు. ఆశ్చర్యమైన విషయం ఏమిటంటే ఆర్యలోకలో క్రిస్టియన్లు కూడా మన త్రిమూర్తులను అనగా విష్ణుమూర్తిని, బ్రహ్మదేవుణ్ణి మరియు శివుణ్ణి పూజిస్తున్నారు. స్వామి విష్ణుదేవానంద్ గిరి గారు ఈ ఆర్యలోకాన్ని ఒక అద్భుతమైన సనాతన ప్రదేశంగా మార్చారు. వేలాది రష్యన్లు, ఇంతకు ముందు ఇతర ధర్మాలకు చెందినవారు ఈ ఆర్యలోకానికి వచ్చి హిందువులుగా మారుతున్నారు. వారు తెల్లని బట్టలు ధరించి సంస్కృత మంత్రాలను జపిస్తున్నారు. నిజమైన సనాతన హిందువులుగా మారుతున్నారు. వారి సంఖ్య నిరంతరం పెరుగుతుంది. రష్యా క్యాపిటల్ మాస్కో నుండి 700 కిలోమీటర్ల దూరంలో ఆర్యలోకాన్ని నిర్మించారు. దీన్ని దివ్యలోక అని కూడా, డివైన్ వరల్డ్ అని కూడా పిలుస్తారు. వీరు అగ్నిదేవుణ్ణి పూజిస్తున్నారు. సప్తఋషులను ఆరాధిస్తున్నారు. 2010లో విష్ణుదేవానందగిరి గారు దివ్యలోకాన్ని నిర్మించారు. ఇది రష్యా మరియు కజకిస్తాన్ సనాతన భక్తుల యొక్క డ్రీమ్ ప్రాజెక్ట్. గురువుగారు తన శిష్యులతో కలిసి ఇక్కడ ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరుపుతుంటారు. ఈ గురువుగారు తన శిష్యులకు ఎన్నో సనాతన ధర్మ విషయాలు తెలుపుతున్నారు. తన శిష్యులతో కలిసి మహాకుంభ్ దర్శనానికి వచ్చారు. పవిత్ర నది స్నానాన్ని ఆచరించారు. ఎన్నో భక్తి కార్యక్రమాల్లో కూడా పాల్గొన్నారు. ఒక విదేశీయుడు మన సనాతన ధర్మాన్ని స్వీకరించి మన గురువుల ద్వారా వేద విద్యా జ్ఞానాన్ని నేర్చుకొని నేడు విదేశాల్లో ఎందరికో సనాతన ధర్మ అద్భుతాన్ని అందిస్తున్నారు. విదేశాలలో యోగా ఆశ్రమాలను ఎన్నిటినో నెలకొల్పారు. ఈ గురువుగారు వరల్డ్ వైడ్ సనాతన ధర్మ కమ్యూనిటీకి ఫౌండర్. ఇంకా యోగీస్ ఫర్ పీస్ అనే ఇంటర్నేషనల్ మూవ్మెంట్ని నడుపుతున్నారు. ప్రపంచ శాంతిని కోరుతూ ప్రజలందరికీ దైవభక్తిని పరిచయం చేస్తూ భగవద్గీత అర్థాన్ని తన యూట్యూబ్ ఛానల్ ద్వారా వారి ప్రజలకు అందిస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ భూమిని విడిచి అందరం ఏదో ఓ రోజు వెళ్ళిపోతాం. ఉన్న సమయాన్ని ధర్మంగా జీవిస్తూ ఆ భగవంతుడి భక్తిలో గడపండి. అందరూ బాగుండాలి. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.